హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత మనం అందరము క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉండగలిగాం కదా. ఎన్నో భయంకరమైన పరిస్థితులు మన చుట్టూ ఉన్నప్పటికీ కూడా ఇంత క్షేమాన్ని అనుగ్రహించడానికి గల కారణం మనం ఏమన్నా గొప్పవారమనా, మంచివారమనా? కానే కాదు. ఆయన ప్రేమ చేత, ఆయన కృప చేత మనం ఈ రోజున ఇలా ఉండగలిగాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ కూడా ఆయన గొప్పతనాన్ని ఒప్పుకోవాలి. ప్రభు మన పట్ల చేస్తున్న, చూపుతున్న ప్రేమను మనము జ్ఞాపకం చేసుకోవాలి. రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 29వ వచనం ఈ రీతిగా ఉంది. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. Isaiah 40:29. He gives power to the weak. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎప్పుడైతే బలహీనులమో దేవుడు మనలను బలపరిచేవానిగా ఉన్నాడండి. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. He gives power అంటండి. పరిశుద్ధుడైన దేవుడు చెప్తున్నాడు, ఆయనే శక్తిని అనుగ్రహిస్తాడట. ఎవరికి? వీక్ అయిన వారికి అండి, బలము లేని వారికి, బలహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనేనండి. శక్తిహీనులకు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అనుకుంటాము మనకు ఆరోగ్యవంతులుగా ఉన్నాము, బాగున్నాము, తెలివైన వారిగా ఉన్నాము, బలవంతులుగా ఉన్నాము అని అనుకుంటూ ఉంటాము. అయితే ఈ లోక సంబంధమైన ఇవేవి కూడా మనల్ని సరియైన విజయంలోనికి నడిపించలేవు అండి. అయితే ప్రియులారా, ఎవరైతే దేవుని యొక్క బలం పైన ఆధారపడతారో, దేవుడిచ్చే బలాన్ని స్వాధీనం చేసుకుంటారో, పొందుకుంటారో వారు సక్రమమైన సరి అయిన విజయాన్ని పొందుకోగలుగుతారండి. ప్రియులారా, దేవుని యొక్క గొప్ప వాగ్దానం ఈ రోజున ఏమిటంటే శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు అని చెప్పి. ప్రియులారా, మనం ఎప్పుడు అనుకోవాలి, నేను బలవంతుణ్ణి, సామర్థ్యం కలిగిన వాడిని, నా తెలివితేటలు బాగున్నాయి అని అనుకుంటే ఎప్పుడోకప్పుడు ఎక్కడో దిక్కున బోల్తా పడతాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏమవ్వాలి అనుకోవాలి అంటే, ప్రభువా నా బలము నీవే నాయనా అని చెప్పి మనం దేవుని స్తుతించినట్లయితే ప్రియులారా, గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాము, గొప్ప వాగ్దానాలు సొంతం చేసుకుంటాం. 18వ కీర్తనలో మరి భక్తుడు అంటాడు, నా బలమా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటా ఉన్నాడండి. తన బలము ప్రభువే అని చెప్పేసి పిలుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నిజమే, మన బలము ప్రభువే అయి ఉన్నారండి. దేవాతి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక. ప్రియులారా, ఈ 18వ కీర్తనలోనే మనం చూస్తూ ఉంటే అనేక మార్లు నా బలం నువ్వే అని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాము. ఎందుకు అంటే మనము ఈ యొక్క కీర్తనలో 32వ వచనం నుంచి 36 వరకు, 29వ వచనంలో చూస్తూ ఉంటే మరి అంటాడు కదా, నీ సహాయం వల్ల నేను సైన్యాన్ని జయిస్తాను, నీ సహాయం వల్లనే ప్రాకారాలను దాటుతానని చెప్పేసి చెప్పడం మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు పిల్లల, 32వ వచనం చూస్తే నాకు బలము ధరింప చేయువాడు ఆయనే అని చెప్పేసి గొప్ప విశ్వాస ప్రకటన చేస్తున్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, అవునండి, మనకి బలమిచ్చువాడు ఆయన, బలము ధరింప చేయువాడు ఆయనే, మన కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే ఎత్తైన స్థలముల మీద నిలబెడతానంటున్నాడు. నా చేతులకు యుద్ధం నేర్పువాడు ఆయనే, మరి నా బాహువులు ఇత్తడివి వీళ్ళని ఎక్కుపెట్టును, నీ రక్షణ కిరీటము నీవు నాకు అందించుచున్నావు, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనును, నీ సాత్వికము నన్ను గొప్ప చేయును అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. నా పాదములకు చోటు విశాలపరిచితివి, నా చీలమండలు బెణకలేదు. ఇదంతా కూడా దేవుని బలం అన్న సంగతిని మరి ఆయన ఎరుగుతూ ఉన్నాడండి. నీ సహాయం వల్లనే నేను ఏదైనా చేయగలుగుతానని చెప్పి చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా, మన శక్తియుక్తుల మీద మనం ఆధారపడి ప్రయోజనం లేదు. దానివల్ల సంపూర్ణ విజయాలు మనకి రావు. ఏదో తాత్కాలికంగా ఏదో అక్కడికి ఆ పని జరిగినట్టు ఉండొచ్చేమో, కానీ ప్రియులారా, నిజమైన బలాభివృద్ధి లేకపోతే నిజమైన విజయము నీకు ఎక్కడ ఉంటుందంటే దేవుణ్ణి బలముగా చేసుకున్నప్పుడు. నా శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. మరి గొప్ప వాగ్దానాన్ని తీసుకుని, ప్రభువా నేను బలహీనుడను, నేను దిక్కులేని వాడను, నేను మరి దీన దరిద్ర స్థితిలో ఉన్నవాడను, ప్రభువా శక్తిహీనుడను నేను అని చెప్పి దేవుని దగ్గర మన బలహీనత అంతా నిజంగా ఒప్పుకుంటే ప్రియులరా, మనకి బలాభివృద్ధి కలుగ చేస్తాడండి, మనను స్ట్రెంథన్ చేస్తాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనకు మనం హెచ్చించుకోవడం కాదు, కానీ ప్రభులో మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు ఆయన మనల్ని హెచ్చిస్తాడు, ఎత్తైన స్థలముల మీద మనల్ని నిలబెడతాడని దేవుని యొక్క వాగ్దానం అయి ఉంటుంది. ఈ వాగ్దానం స్వీకరించండి. ప్రభువా నన్ను బలపరచు నాయన, బలాభివృద్ధి కలుగ చేయి నాయన అని చెప్పి దేవుని సన్నిధిలో మనం అడిగి ఈ వాగ్దానం పొందుకొని స్వతంత్రించుకుందాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఈ దినం ప్రత్యేకించి నా కుమారుడు జాషువా అపరంజిత్ యొక్క బర్త్డే కూడా మరి బాబు కొరకు మీరు ప్రార్థన చేయాలని చెప్పి మనవి చేస్తున్నాను. 13వ సంవత్సరంలోనికి బిడ్డ అడుగు పెట్టబోతూ ఉన్నాడు.
దేవుడు బహుబలంగా మరి ఆ బిడ్డను వాడుకోవాలని, దేవుని సేవ కొరకు వాడుకోవాలని చెప్పి మీరు ప్రార్థన చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రియులారా, మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 145 కీర్తన 9వ వచనం, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం స్వతంత్రించుకోనండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మమ్మల్ని దర్శించి దీవించండి ప్రభువా. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే, నేనే అని చెప్తున్నావు ప్రభా. అవును ప్రభా, నాయన మేము శక్తిహీనులం ప్రభా. నాయన తండ్రి బలము లేని వారము ప్రభా. నాయన బలహీనులం తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నీ పాదాలు చెంతకొచ్చాం ప్రభా. నాయన నిన్ను వేడుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నీ సహాయం మాకు అనుగ్రహించండి ప్రభు. నువ్వు అద్భుత కార్యం జరిగించండి ప్రభా. నీ సన్నిధి కాంతి మా బిడ్డపై నువ్వు దింపచేయండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. నిన్ను బట్టి మేము బలాభివృద్ధి పొందుకొని ముందుకు సాగడానికి సహాయం చేసి నడిపించమని ఇదే దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. అయినా ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించండి, రక్షించండి, స్వస్థపరచండి, బలపరచండి ప్రభా. నీకు వందన. విద్యార్థులందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. విశేషమైన జ్ఞానం చేత బిడ్డలను నింపి నడిపించమని ప్రభా. నీ కృపగల హస్తాలకు నాయన బిడ్డలను సమర్పించుకుంటూ ప్రభా నాయన తండ్రి మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.